भारत माता की वंदे।
లోపలికి రానిచ్చే ప్రశ్న లేదు.
చాలు చాలు చాలు.
నా పైకి దూసుకొస్తుంది.
హలో ఆల్, నిజామాబాద్లో థీమ్ బేస్లో డ్రమాటిక్గా పెట్టిన వినాయకులను చూద్దామా? అయితే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనందరికీ తెలుసు కదా రీసెంట్గా కశ్మీర్లో ఏం జరిగిందో, అదే పహల్గామ్ అటాక్ గురించి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆపరేషన్ సింధూర్ అనే థీమ్తో ఇక్కడ వినాయకుడిని పెట్టారు. చిన్న వినాయకుడు చిన్న జెండా పట్టుకొని అలా పైకి వస్తుంటే చూడ్డానికి చాలా బాగుండింది. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందేమో కానీ డైరెక్ట్గా చూసిన మాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ దీని తర్వాత ఇంకొకటి శివలింగం నుంచి గణపతి రావడం అన్నమాట. శివలింగం మధ్యలో నుంచి గణపతి వస్తాడు. ఇక్కడ ఎక్కువ నాయిస్ ఉండడం వల్ల నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. పాటలు, మ్యూజిక్ ఎక్కువ ఉన్నాయి, డీజే సౌండ్ ఎక్కువ ఉంది. బట్ ఆ డీజే సౌండ్, ఆ సాంగ్స్తో ఈ థీమ్ అంతా చూస్తుంటేనే చాలా బాగుంటుంది. ఆ ఎఫెక్ట్ వేరే ఉంటుంది అనమాట. బట్ నేనేం చేయలేను, లేదంటే మళ్ళీ నాకు కాపీరైట్ స్ట్రైక్ వస్తుంది కాబట్టి నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. లేదంటే మీకు డైరెక్ట్ వీడియో అలాగే చూపించేదాన్ని. ఇవన్నీ పిల్లలకి ఒక్కొక్కటిగా తిప్పి చూపిస్తూ ఉంటే చాలా డౌట్స్ వచ్చాయి వాళ్ళకి. మన పురాణాల గురించి, దేవుళ్ళ గురించి కొంచెం తెలుసు, కానీ ఇంకా ఇంకా డౌట్స్ అడుగుతూ ఉంటే మేము క్లారిఫై చేస్తూ వచ్చామన్నమాట. బట్ నాకైతే ఒకటి అర్థమైంది, ఈ కాలం పిల్లలకి మన పురాణాల గురించి కానీ దేవుళ్ళ గురించి కానీ చెప్పడం, వాళ్ళు తెలుసుకోవడం చాలా అవసరం అనిపించింది. మీరేమంటారు? నాకు కామెంట్ చేయండి.
ఈసారి చాలా ఇన్నోవేటివ్గా చేశారు అందరూ, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. నేను నియర్లీ 10 ఇయర్స్ అయిపోయింది అనుకుంటా వినాయక చవితికి ఇక్కడికి వచ్చి చూడడం. చాలా బాగా అనిపించింది మాకైతే. ఎవ్రీ ఇయర్ కొంతమంది ఇలా థీమ్ బేస్తో పెడతా ఉంటారనమాట. అసలు వాళ్ళకి అలాంటి ఆలోచనలు ఎలా వస్తాయో నాకు అర్థం కాదు. అండ్ నెక్స్ట్ వచ్చే గణపతి మనకి లేచి నిల్చొని ఆశీర్వాదం ఇస్తాడనమాట. చూడండి.
శుభాకాంక్షలు. లోకంలో భూమిపై నివసిస్తున్న ప్రజలందరికీ మంచి జరగాలని గణపయ్య కుమారులు శుభం లాభం దాండియా కోలాలు నాట్యం చేస్తూ ప్రజలు సుభిక్షంగా సంతోషంగా ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో తులతూగాలని గణపయ్యను ఆప్యాయంగా చిన్నారులు శుభం లాభం ప్రతి సంవత్సరం గణపయ్యను ప్రకృతి సహకరించాలని వేడుకొనగా గణపతి భార్యలకు సిద్ధి బుద్ధి మాతలు ప్రజలకు ఆశీర్వాదాలు ఇస్తూ కమ్మటి కోరికలు తీరాలని వేడుకుంటూ ఆశీర్వాదాలు ఇవ్వగా మన గణనాథుడు మంత్రముగ్ధుడై లేచి నిలబడి ఆశీర్వాదం ఇస్తూ ఆయన మనకు సుభిక్షంగా ఉండాలని, ఎల్లవేళలా నా ప్రజలు ఆప్యాయంగా ఉండి ప్రజలు తులతూగాలని ఆశీర్వాదం ఇస్తున్నటువంటి ఈ సన్నివేశం తమ కొరకై మా త్రినేత్ర మండలి మా చిన్న ప్రయత్నం. జై గణేష, జై జై గణేష.
అలా గణపతి మెల్లిగా లేచి నిలబడి ఆశీర్వాదం ఇస్తున్నట్టు చేతి ఇలా ఊపితే పిల్లలు చాలా థ్రిల్లింగ్గా ఫీల్ అయ్యారు. అసలు నిజంగా దేవుడైనా అక్కడ ఉన్నది అన్నట్టుగా అడిగారనమాట. అట్లెట్లా లేచి నిలబడ్డాడు గణపతి అని. ఇక్కడ ఇలా గణపతి లేచి నిల్చున్నప్పుడు చాలా యూనిక్ మ్యూజిక్ పెట్టారు వాళ్ళు. చాలా బాగా అనిపించింది అది. బట్ నేను మీకు అది వినిపించలేను, I'm so sorry. వీళ్ళ క్రియేషన్, ఇన్నోవేషన్ ఎక్సలెంట్గా ఉన్నాయి కదా. ఒక్కొక్కటి చూస్తుంటే ఎంత బాగున్నాయో. మీకు ఎలా అనిపించింది అది కూడా కామెంట్ చేయండి నాకు. అండ్ ఇంకా కొంతమంది ఇలా వినాయకుని స్టోరీసే కాకుండా మామూలుగా వేరే నరసింహ అవతారం ఎలా వచ్చిందని, ప్రహ్లాదుని గురించి అలాంటి థీమ్తో కూడా పెట్టారు. అవి కూడా చాలా బాగున్నాయి. అవి నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తా. ఇక్కడ ఈ వినాయకుడిని చూడండి, జస్ట్ ఐస్ ఓపెన్ చేస్తూ క్లోజ్ చేస్తూ ఉంటారు అంతే. ఇలాంటివి చూడడానికి వెళ్ళినప్పుడు మాత్రం చాలా పెద్ద క్యూ ఉంటుంది. లైన్లో నిల్చొని వెళ్ళాలంటే పిల్లలతో చాలా కష్టం. అండ్ ఇంకోటి నెక్స్ట్ వచ్చేది వినాయకునికి ఆ తల, ఏనుగు తల ఎందుకు వచ్చింది అనేది స్టోరీ.
స్నానం చేయడానికి వెళ్తున్నాను, గుర్తుంచుకో. ఎవరిని లోపలికి రానివ్వద్దు భద్ర. నేను వాగ్దానం చేస్తున్నానమ్మా, ఎవరిని లోపలికి రానిచ్చే ప్రశ్న లేదు.
చాలు చాలు చాలు.
ఇప్పటికే నీవు చాలా అతి చేశావు బాలక.
మీ మాట అక్షరాల సత్యం. మీరంతా నాతో చేస్తుంది అది కాక మరేంటి?
నీ అహంకారం అన్ని పరిధుల్ని దాటిపోయింది.
ఆ ప్రచండ దివ్య త్రిశూలం నా పైకి దూసుకొస్తుంది. దాన్ని ఎలా ఆపాలి?
ఇదండి వినాయకుని స్టోరీ. క్లియర్గా చూపించకపోయినా కానీ మనకైతే స్టోరీ తెలుసు కదా. సో అందరికీ అర్థమైందని అనుకుంటున్నా, అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. మా నిజామాబాద్లో పెట్టిన కొన్ని థీమ్ బేస్డ్ వినాయకులు ఇవన్నీ మేము చూసినవి అది కూడా. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.